హాయ్ అండి అందరికీ, welcome to Vani Inti Vantalu. ఈరోజు చికెన్తో నేను బార్బిక్యూ చేయబోతున్నానండి. అది మా ఇంట్లోనే అండి. ముందుగా నేను అర కేజీ చికెన్ని తీసుకుని సన్నగా ముక్కల కింద కట్ చేసుకున్నానండి, త్వరగా ఏగడం కోసం. తర్వాత పసుపు వేసుకున్నానండి. ఆ తర్వాత కారం వేసుకున్నానండి. తర్వాత సాల్ట్ వేసుకున్నానండి. తర్వాత తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకున్నానండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుంటున్నానండి. నిమ్మకాయ వేసుకున్న తర్వాత వాటిని బాగా కలుపుకోవాలండి. మొత్తం అన్ని ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దాన్ని మనం ఒక ప్లాస్టిక్ బాక్స్లో వేసుకుని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానికి బాగా పడుతుందండి ఉప్పు కారం అన్నీ. తర్వాత గంట తర్వాత నేను బయటికి తీసి ఆ స్టిక్స్కి పెడుతున్నానండి. దూరం దూరంగా పెట్టుకోవాలండి. ఇలా ఒక ప్లేట్లో మనం అన్నీ పెట్టేసుకుంటే ఒకసారి మనకు పని ఈజీగా అయిపోతుందండి. అవన్నీ ఈలోపు నేను బొగ్గులు కాల్చుకుంటున్నానండి. బొగ్గులు బాగా కాలినాయండి. మా వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారండి. అవన్నీ వన్ బై వన్ పెడుతున్నారండి. అలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనం దానికి పైన ఆయిల్ పుయ్యాలండి. బ్రష్ తోటి ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకుని మనం కొద్ది కొద్దిగా ఆయిల్ రాస్తే అవి బాగా వేగుతాయండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండాలండి. నాలుగు వైపులా కాలుతాయండి. మనకు బాగా నిప్పులు కాలితే అవి పది నిమిషాల్లో వేగిపోతాయండి మనకు బాగానే. అలా అటు ఇటు తిప్పుతూ ఉంటే తెలుస్తుందండి మనకి. అలా ఆయిల్ పోస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. ఎక్కువ అక్కర్లేదండి, కొద్దిగా లైట్గా వేస్తే సరిపోద్దండి ఆయిల్. బాగా వేగినాయండి. ఇంకా మనకి తయారైపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని మనం చక్కగా ఆనియన్ లెమన్ పెట్టుకుని
ఇది టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో.
అలాగేనమ్మా. వాణి ఇంటి వంటలు టేస్ట్. అబ్బా వాణి, చాలా సూపర్.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.